మచ్చ బొల్లారం కౌకూర్లో మర్రి రాజశేఖర్ రెడ్డి అనుచరులకు స్థానికులకు మధ్య వాగ్వాదం జరిగింది. భరత్నగర్ ప్రధాన రహదారి నూతన రహదారి విషయంలో స్థానికుల ఆందోళన. ముప్పై ఫీట్ల రహదారి వేయాలని స్థానికులు డిమాండ్ చేస్తారు. పద్దెనిమిది ఫీట్ల రహదారికి నిధులు మంజూరయ్యాయని, పద్దెనిమిది ఫీట్ల వరకే రహదారి నిర్మాణం చేపడతామని చెప్పిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సమక్షంలోనే గొడవకు దిగిన ఎమ్మెల్యే అనుచరులు, స్థానికులు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటే ఓటు వేస్తావు, ఓటు వేస్తారు, ఏం ఏం రోడ్డు లేదు, ఏం లేదు, గొంతులు గొంతాలు చచ్చిపోవాలి, బతకాలి.
మా ముందు డ్రైనేజీలు వాటర్ కావాలి, మెయిన్ ఇంపార్టెంట్.
తాగడానికి నీళ్ళు వస్తలేదు, ఏం వస్తలేదు.
ఒక్కసారి రాసుకున్నాం, ఎనభై ఆరు లక్షలు శాంక్షన్ అయిందంటే నడవదు అది. ఒక్కసారి వేసినాక.
बोल के यहाँ मीटिंग में आए आए तो हमारे को लेडीज को हाथा मोड़ के पीछे से पीठ में से भी मारे, पीछे से बाला पकड़ के भी खींच के हमारे को हकाले। और क्या बोल रहे, బతకనికి వచ్చినారు చిప్పలు తీసి పడేయాలే బోల్ రే. మీకు రోడ్డు ఇయ్యం, ఇక్కడ రోడ్డు ఆపేస్తాము, ఇక్కడ మీకు దారి రానికి ఇయ్యదు बोल के बोल रहे। हाँ, पूरा रास्ता रोक देते तुम्हारा, तुम लोग किधर से जाते कि मालूम होता बोल रहे।
రోడ్లు ఏమని రోడ్లు వేస్తామని వస్తారు. ముప్పై ఫీట్ల రోడ్డు కావాలంటే దాని గురించి మాట్లాడకుండా ఆయన ఇష్టం వచ్చిన రోడ్డు శాంక్షన్ అయిన రోడ్డు వేపిస్తానని ఆడోళ్ళ మీదకి దౌర్జన్యం చేసి ముగ్గురు నలుగురు ఆడోళ్ళ నెట్టేసి కింద పడేసి ఈడేం ఎమ్మెల్యే అవుతాడు, వీళ్ళేం రాజకీయ నాయకులు అవుతారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు, వీళ్ళు వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళ సొంతం సంపాదించుకోనికి వీళ్ళు వ్యవహారాలు చేయనికి ఆడోళ్ళ మీద దౌర్జన్యం చేయనికి ఒక కరెంటు లేదు, ఒక నీళ్లు రావు, ఏది రాదు.
हम तीस फीट की होना बोल रहे।
ఇవాళ మాట్లాడితే బొంబాయి బిల్డింగ్ కొత్త అంటాడు, వాడు దెంకపోతాడు. వాడు ఒక ఎమ్మెల్యే ఇంతకుముందు ఒకసారి వచ్చిండు, దెంకపోయిండు. ఇట్లనే జరిగింది, రెండు మూడు సార్లు జరిగింది.
ముప్పై ఫీట్ల రోడ్ కోసం వచ్చి మేము వచ్చినాము, కొట్లానికి వచ్చినాము.
ఇదే రోడ్డు కాకుండా మాత్రం ముప్పై ఫీట్ల రోడ్డు కాకుండా రోడ్డు కడ్డంగా పంటారు ఎవరైనా సరే.
ఆగన్నా అన్న, ఆగాగు, ఆగు ఆగురు ఆగురి. ముప్పై ఫీట్ల రోడ్ కోసం అని చెప్పేసి మేము మాట్లాడడానికి వచ్చినాము, ఎమ్మెల్యేతో మాట్లాడడానికి వచ్చినాము. ఆ ఎమ్మెల్యేతో మాట్లాడడానికి వస్తే ఉన్న ఇక్కడ ఉన్న భరతనగర్ ఉన్న మొగోళ్ళు ఐదు మంది, వాళ్ళ పేర్లు కూడా చెప్తా. వాళ్ళు ఐదుగురు మా నలుగురు ఆడవాళ్ళ మీద చేయలేపిండు, చేయలేపి మా నూకేస్తే మేము కింద పడ్డాం. గొల్లెంకటి ఆగు, గొల్లెంకటి ఒక గొల్లెంకటి సత్తి, లీడర్ కృష్ణ, మళ్ళా ఇది రమేష్, మనోజు, మా మనోజు, ఇంకా ఇద్దరు ముగ్గురు మగ పిల్లల పేరు తెలియదు. మొత్తం పది మంది కలిసి దాడి చేసారు మా మీద. ఆ నెట్టేస్తే ఎట్లా పడితే అట్లా నెట్టేసారు. బతకనికి వచ్చిన లంచాలు అని చెప్పేసి గలీజ్గా మాట్లాడారు. ఆ రోడ్ బంద్ చేస్తామని చెప్పారు. ఆ రోడ్ బంద్ చేస్తామని చెప్పేసిర్రు. రోడ్ బంద్ చేస్తాము, మీకు నీళ్ళు రాకుండా చేస్తాము, ఆ పోలీసులను పెట్టంట, మాకు బొంబాయి కాలనీలో ఉన్న అందరినీ ఎలగొడతారంట.
సార్, రోడ్డు వచ్చేసి మెయిన్ రోడ్డు పద్దెనిమిది ఫీట్లు ఉంటే మాకు పద్దెనిమిది ఫీట్లు వద్దు, ముప్పై ఫీట్లు కావాలి. దయచేసి మాకు రోడ్డు గురించి చెయ్యండి సార్, మాకు ఏది వద్దు ఇప్పుడు అన్నాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళేస్తే మగపిల్లలు వచ్చేసి తోసి నా ఓడిని గిన్ని అన్ని వేసి దొబ్బేశారు. నాకు ఎదల మీద చేతులు వేసి దొబ్బేశారు. ఎమ్మెల్యే గారికి పోయి డైరెక్ట్గా అడిగా, సార్ ఇది ఏమన్నా న్యాయమా, మీరు నిలబడి ఆడపిల్లలను కొట్టిస్తున్నారు కదా అన్నాను. సార్ గారు ఏమన్నారంటే మీరు మాకు చెప్పకూడదమ్మా, పోలీసు వాళ్ళకి చెప్పుకోపోండి అన్నారు. రామా అని రాముడి దగ్గరికి వస్తే పోలీసు వాళ్ళకి పోయి చెప్పమంటారు ఏం సార్ ఇది అన్నాను.
ఆయన ఎందుకు రావాలి పోలీసు వాళ్ళు?
రామాని రాముడి దగ్గరికి వచ్చి మీ దగ్గరికి మేము విషయానికి వచ్చి అడిగితే మీరేంది సార్ పోలీసు వాళ్ళకి చెప్పుకోండి అంటారు, ఇదేం న్యాయం సార్ అన్నాం.
ఎమ్మెల్యే ఎందుకు రావాలి?
మాకు ఆడపిల్లలకు వచ్చేసి మేము రోడ్డు గురించే సార్, ఇంకేం లేదు.
మేము ముప్పై ఫీట్ల రోడ్డు అని అని వచ్చినాం, మంచిగా మాట్లాడుతున్నాం పద్ధతితోని. పట్టట ఏ పోవే నువ్వు ఎవతే అది మాది నీది నీది కాదు నీ అమ్మ మిందంది కాదు, ఇది జాగా గవర్నమెంట్ది అన్నాం అంతే. ఆడల మీద కొట్టినారు వాళ్ళు అంతే. మాకు ముప్పై ఫీట్ల రోడ్డు కావాలా, లేకుంటే వద్దే వద్దు.
ఆ, ఆమె మొ- ఆ లేడీస్ ఒక ఆమె ముత్తనట ఆమె ఉంది, ముస్లిం ఆమె, ఆమె ముంతాస్. ఆమె ఏమన్నది, ఆ, పెద్ద రోడ్డు పెద్ద రోడ్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వచ్చి ఇలా వండుకొని బొర్లాడు బొర్లాడతారా మీరు?
ఇల్లు పోతుందంట, ఇల్లు పోతుందంట.
ఆ, వీళ్ళందరినీ పోలీసులను పెట్టి మొత్తం కాల్ చేపిస్తే చక్కగా అవుతారు అని చెప్పేసి మాట్లాడింది ము- ముతాస్ కూడా.
చిప్పలన్నీ పడేస్తుంది అంట.
ఆయన ఒక ఎమ్మెల్యేనా? ఆయన ఏం ఎమ్మెల్యే? ఆమె ఎందుకు, ఆయన ఎందుకు గెలిచిండు? మేము ఓట్లు ఎందుకు గెలిచిండా?
అదే అన్నాము.
అదే ముప్పై ఫీట్ల రోడ్డు రాకపోతే ఈ రోడ్డు ఆఫ్ చేసి ఇట్లా అడ్డంగా పండుకున్నారు.
ఇప్పుడు కూడా ఒక ఆగురి.
మేము వేస్తేనే కదండి మీరు వచ్చారు.
ముప్పై ఫీట్ల జా- ముప్పై అంటే అంటే ఆగు. ముప్పై ఫీట్ల రోడ్డు లేకపోతే
అదే మాకు దారి కూడా ఇవ్వమంటున్నారు సార్.
మేము రోడ్డు అందరి కోసం అడిగి అందరి కోసం రోడ్డు కావాలని మాట్లాడితే పొక్కలు తీస్తాము, ఎట్లా పోతారు అని చెప్పి దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు.
దారి బంద్ చేస్తారంట.
దారి బంద్ చేస్తారంటే ఎవరయ్యా జాగిరని రోడ్డు బంద్ చేస్తారు? ఒక్కరి కోసం మాట్లాడతారు, మీరు అందరి కోసం మాట్లాడుతున్నది.
ట్యాంకర్లు బంద్ చేస్తాం.
ముప్పై ఫీట్ల రోడ్డు కావాలి, అందరం పొక్కలు పొక్కలు తీస్తామని చెప్తున్నారు.
అది అదే మాట ఏమా
పొక్కలు తీస్తామని చెప్తున్నారు. పొక్కలు ఎవరయ్యా జాగిరని చెప్పి పొక్కలు తీస్తారు.